ఏంట్రా ఈ పెద్దవాళ్ళకి బుద్ధి ఉండదా? నిన్న మా డాడీ క్లాస్ తీసుకోబోయాడు.
నాది సేమ్ సిచ్యువేషన్. మా అన్న అయితే అసలు ఇంటికే రావద్దన్నాడు.
ఏయ్, నాకు ఇలాంటి ఇబ్బందులు ఏవీ లేవురా, హ్యాపీ.
నువ్వు చెప్పింది కరెక్ట్ రాజానా. ప్రపంచంలో నీ అంత అదృష్టవంతుడు ఎవరూ లేరు. కానా పీనా సోనా, నీ పాలసీయే కరెక్టేనా?
అంతేనా? మనలాంటి భక్తుల్ని తన దగ్గరికి రప్పించుకుంటాడు. ఒక రకంగా చెప్పాలంటే రాజన్న గాడ్ రా.
గాడ్రా.
అందుకే కదరా అన్న ఫోటోకి అందరూ దండేసి మరీ దండం పెడతారు.
కరెక్ట్గా చెప్పావురా. I am God.
Yes.
ఏయ్, అసలు దేవుడు ఎక్కడున్నాడ్రా? డబ్బు, డబ్బున్నవాడే దేవుడు. ఆ డబ్బు కోసము అందరూ ఆ దేవుడు ముందు చేతులు కట్టుకొని మరీ నిలబడతారు. సో నేనే I am God, నేనే దేవుణ్ణి. అల్లా.
రాజన్న, కోర్టులో కేసు ఆ రెడ్డప్పే గెలిచాడనా? 25 ఎకరాలు మంది కాదంటనా? అన్నా రాజనా.
ఏంటి 25 ఎకరాల ఆస్తి నాది కాదా? 25 ఎకరాల ఆస్తి అంటే ఈ దేవుడు.
రాజనా, రాజనా, అన్నా, రాజన్న,
రాజనా, అన్నా, ఏమైందన్నా? రాజనా,
ఏమైందన్నా?
రాజనా,
లేవన్నా,
ఏమైంది?
రాజనా, ఏమైందన్నా?
రాజనా, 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 ఏమైందన్నా?
లేవన్నా, రాజనా, అన్నా, రాజనా,
అన్నా,
రాజనా,
వెళ్ళు డాక్టర్ కొంచెం.
లేవన్నా.
రాజనా, అన్నా.
హలో డాక్టర్ గారు. చెప్పు బుజ్జి. మా రాజానికి హార్ట్ అటాక్ వచ్చి పడిపోయారండి, త్వరగా రండి సార్.
ఏమైంది?
రండి డాక్టర్ గారు, సడన్ గా మా దేవుడు గుండె పట్టుకుని పడిపోయాడు, రండి.
తప్పుకో బాబు.
సారీ, మీ రాజన్న చనిపోయాడు.
రాజన్న, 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 రాజన్న,
రాజన్న, రాజన్న, రాజన్న, రేపటి నుంచి మాకు మందు పోస్తారన్నా.
రాజన్న, రాజన్న, రాజన్న మనకి లేడు.
రాజన్న, రాజన్న,
రాజన్న లేడు.
రాజన్న,
రాజన్న
లేడు, లేడు, లేడు.
జేమ్స్, ఈ జ్ఞాపకార్థ గ్రంథంలో వ్రాయబడి ఉన్న ప్రకారము నీవు యేసు ప్రభు రాజ్యంలో 100 పట్టణాలకు రాజువై ఏలబోవుచున్నావు.
దూతగారు, 100 పట్టణాలకు రాజునవడానికి నాకేం అర్హత ఉంది?
ఉంది. భూలోకంలో ఉన్నప్పుడు మీ సంఘ కాపరికి నీ ఆదాయంలో దశమ భాగం సమర్పించావు. నీవు సమర్పించిన ఆ ధన సహాయంతో మీ సంఘ కాపరి ఏం చేశారో తెలుసా? ఆ డబ్బును మీ సంఘ కాపరి టీవీలో సువార్తను ప్రకటించుటకు, సువార్త సభలు ఏర్పాటు చేయుటకు, ఆత్మీయ పుస్తకాలు ముద్రించుటకు మరియు JLM Bible college కొరకు ఉపయోగించారు.
అలాంటప్పుడు ఇన్ని మంచి పనులు చేసిన మా సంఘ కాపరి 100 పట్టణాలకు రాజు కావాలి గాని నేనెలా అవుతాను?
జేమ్స్, నీకు వాక్యం తెలియక పొరపాటు పడుతున్నావు. బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? యుద్ధానికి వెళ్లేవాడికి ఎంత బహుమానమో యుద్ధ సామాను వద్ద కాపలా కాయువాడికి అంతే బహుమానం. నీవు మీ సంఘ కాపరికి ధనమివ్వకుంటే ఆయన ఇన్ని మంచి కార్యములను ఎలా చేయగలిగేవారు?
దూతగారు, భూలోకములో నేనిచ్చిన దశమ భాగములు నేను నా కుటుంబం దీవించబడాలని, నా పిల్లలు బాగా చదవాలని ఇచ్చాను. అంతేగాని ఈ పరలోకంలో నాకింత గొప్ప బహుమానం దొరుకుతుందన్న సత్యం నాకు తెలియదు.
జేమ్స్, నీకు తెలియకుండానే నువ్వెంతో మేలు చేశావు. నువ్విచ్చిన ధనంతోనే మీ సంఘ కాపరి టీవీలో వాక్యం ప్రకటించారు. ఆ వాక్యం విని విశాఖపట్నంలో 10 మంది రక్షింపబడ్డారు. అదిగో చూడు.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
అంతేకాదు, నువ్విచ్చిన 30,000 రూపాయల విరాళంతో మీ సంఘ కాపరి వ్రాసిన సత్యమే జయిస్తుంది అనే పుస్తకం ముద్రించబడింది. విజయవాడలో దాన్ని చదివి 10 మంది కుటుంబాల వారు రక్షణ పొందారు. అదిగో చూడు. అలాగే మెదక్లో ఉన్న చర్చిని చూడు.
హల్లెలూయా! దేవునికి స్తోత్రం.
చూసావా మేరీ, మన దగ్గర డ్రైవర్గా పనిచేసిన జేమ్స్ కి ఎంత ఘనత దక్కిందో.
అవునండి, మన దగ్గర పనిచేసిన జేమ్స్నే యువరాజుని చేస్తుంటే ఇక మనల్ని చక్రవర్తులు చేస్తారేమో.
మాథ్యూస్, మేరీ, నా ముందుకు రండి. మాథ్యూస్, ఈ జ్ఞాపకార్థ గ్రంథంలో ఉన్న ప్రకారము మీరు భూలోకంలో ఉన్నప్పుడు నామకార్థ క్రైస్తవులుగానే జీవించారు. పేరుకు మాత్రమే మీరు క్రైస్తవులు. మీ రాబడిలో దశంభాగం కూడా ఇవ్వలేదు, గుర్తుందా? ఈ గ్రంథంలో వ్రాయబడిన ప్రకారము వేషాలు మార్చి ఎంతో మందిని మోసం చేశారు.
దూతగారు, నేను మా సంఘంలో స్త్రీల సమాజానికి ప్రెసిడెంట్ని, మా వారు ట్రెజరర్. ఎన్నో మంచి పనులు చేసి పేరు సంపాదించుకున్నాం.
ఆ మంచి పనులు మురికి గుడ్డలతో సమానం. అయినా నీ భర్త యొక్క రహస్య జీవితం చూడు.
మమ్మీ, పోయిన ఆదివారం డాడీ చర్చికి ఎందుకు రాలేదు?
డాడీకి ఆఫీసులో పని ఎక్కువగా ఉంటుందమ్మా, అందుకనే రాలేదు. మీరు వెళ్ళి పడుకోండి.
సరే మమ్మీ, పడుకుంటాం. సరే మమ్మీ.
దుర్మార్గుడా, ఇంత నీచానికి దిగజారుతావా?
ఒకటి కాదు, రెండు కాదు, ఇతను చేసిన పాపాల చరిత్ర చాలా పెద్దది. చర్చిలో మాథ్యూస్ గా, బయట మారయ్యగా చలామణి అయ్యాడు. ప్రాంతీయ, భాష, కులమతాలను రెచ్చగొట్టాడు. సంఘక్షేమాన్ని పక్కన పెట్టాడు. సంఘ కాపరికి అడ్డుగా నిలిచాడు. అవకాశం ఉండి దేవుని సేవ చేయలేదు. దశమ భాగం ఇవ్వకపోగా ఇచ్చేవారిని చెడగొట్టాడు. ప్రభుత్వ కార్యాలయాల్లో లంచం, చర్చిలో ట్రెజరర్గా ఉండి దొంగ సంతకాలు చేసి దేవుని సొమ్మునే అపహరించాడు. ఆ డబ్బుని విందులు, వినోదాలు, జల్సాలకి ఖర్చు చేశాడు. అవును కదా మాథ్యూస్?
క్షమించండి దూతగారు, కొందరు సంఘ కాపర్లు నాకంటే ఘోరంగా ఉన్నారు. మరి వాళ్ళ సంగతి ఏమిటి?
మీ సంఘ కాపరి ప్రకటించిన ఉపవాస ప్రార్థనలకు కూడా మీరు హాజరు కాలేదే. అలాంటప్పుడు సంఘ కాపరిని ప్రశ్నించే అర్హత మీకు లేదు. అది దేవుని పని.
ఉపవాసం ఉండి ప్రార్థించే ఓపిక మాకెక్కడిది?
మీ డ్రైవర్ జేమ్స్ ని చూడండి. మీకు సేవలు చేస్తూ ఎంతో అలసిపోయినా ఉపవాస ప్రార్థనలకు హాజరై నశించిపోతున్న ఆత్మల కొరకు కన్నీటి ప్రార్థన చేశాడు. మరి మీరేం చేశారు? టీవీల ముందు కూర్చొని కాలయాపన చేశారు.
ఇంతకీ మా విషయంలో మీ తీర్పు ఏమిటి?
దేవుని తీర్పు ప్రకారం జేమ్స్ పరలోక రాజ్యంలో గొప్పవాడిగా ఉండబోతుండగా మీరు జేమ్స్ క్రింద మిగుల అల్పులుగా ఉంటారు.
అయ్యో,
ఎన్నో తప్పులు చేశాం, దశమ భాగాలు దొంగిలించాం, సంఘ కాపరుల్ని నిర్లక్ష్యం చేసి ఎంతగానో దుఃఖపరిచాం, ఎన్నో తప్పులు చేశాం. ప్రభువా, మమ్మల్ని క్షమించు
దేవా, మమ్మల్ని క్షమించు.
చూడండి, మీరు మారు మనసు పొందవలసింది పరలోక రాజ్యంలో కాదు, భూలోకంలో ఉండగానే మీరు మారు మనసు పొందవలసి ఉండెను. ఇక మీరు వెళ్ళండి.
జేమ్స్తో పోల్చుకుంటే అతనికన్నా దాన ధర్మాలు పుణ్యకార్యాలు నేనే చేశాను. కాబట్టి అతనికన్నా గొప్ప బహుమతి నాకే వస్తుంది.
రాజశేఖర్,
దూత గారు,
ఈ జ్ఞాపకార్థ గ్రంథం ప్రకారం నీవొక గర్విష్ఠివి. నీవు యేసుక్రీస్తు రక్తములో కడుగుబడలేదు, నీకు ఆ రక్షణ లేదు. కాబట్టి నీ గమ్యస్థానం నరకం.
అదేంటి దూత గారు, నేను ఎన్నెన్నో దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేశాను, మరి నాకు నరకమంటారేంటి?
నీవు చేసిన దాన ధర్మాలు పుణ్యకార్యాల వెనుక నీ స్వార్థం ఉంది. అడిగిన దానికన్నా ఎక్కువే ఇచ్చి నీ ఘనత కొరకు చేయించుకున్నావు, కటౌట్లు పెట్టించుకున్నావు, దండలు వేయించుకున్నావు, నీవే దేవుడుగా ప్రజల చేత పూజలు చేయించుకున్నావు. ఒక్కసారి అలా చూడు.
ఇవన్నీ పుణ్యకార్యాలే కదా దూతగారు. పరలోకంలో నాకు కాస్త చోటిప్పించండి.
నీలాంటి వాడికి చీమ తలకాయంత చోటు కూడా పరలోకంలో లేదు. పరలోకంలో చోటు కావాలంటే భూలోకంలో యేసునందు విశ్వాసముంచి రక్షణ పొందాలి. నువ్వలా చేయలేదు. ఇక నరకానికి వెళ్ళు.
ఎవరు?
చీకటి లోకానికి రారాజుని, సాతాన్ని. రా రా. నిన్ను వదిలేయడానికి అనుకున్నావా నేనొచ్చింది? భూలోకంలో నిన్ను సంపాదించుకోవడానికి ఎన్ని ఉపాయాలు పన్నానో తెలుసా?
భూలోకంలోనా? అక్కడ నిన్నెప్పుడు చూడలేదే.
నేనెవ్వరికీ కనిపించను, చెడు మార్గంలో నడిపిస్తాను. రాబర్టుని తాగుబోతును చేసింది నేనే. నీకు దేవుడు గురించి తెలియకుండా చేసింది నేనే. జనాన్ని హింసించడానికి నిన్నొక ఆయుధంలా వాడుకున్నాను. నాకిష్టమైన పనులు నీ ద్వారా చేయించి నా రక్తదాహం తీర్చుకున్నా. జీవపు డంభం నా మారణాయుధం, దాన్ని నీ చేతుల్లో పెట్టాను. గర్వముతో పొంగిపోయావు, పొగరు నీ తలకెక్కింది. నువ్వేం చేసినా అది నీకోసమేనన్నట్లుగా నడుచుకున్నావు. ఇక పదా మనింటికి.
ఇల్లా? అదెక్కడ?
ఎక్కడేంట్రా? నరకంలో. కావాలంటే చూడు.
నరకంలోనా? అయ్యో బాబోయ్, నేను రాను.
రావాలి, కుదరదు, రావాలి. నీకు మన నరకంలో తప్ప పరలోకంలో చోటు లేదు, లేదు. రా.
తప్పదా?
తప్పదు, రా. రా.
రాబర్ట్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అక్కడ నా మిత్రుడున్నాడు, ఒక్కసారి వెళ్ళి గుడ్ బై చెప్పేస్తాను ప్లీజ్, ఒక్కసారి.
సరే వెళ్ళు.
Thanks Robert. Robert,
అదేంటన్నా నన్ను కొట్టావు?
అమ్మాయి, నిన్ను మామూలుగా కొట్టడం కాదురా, చంపేయాలి.
అదేంటన్నా నేనేం చేశా నిన్ను?
ఏం చేసావా? అంత పెద్ద పాస్టర్ కొడుకు అయ్యుండి ఎప్పుడైనా యేసు దేవుడి గురించి చెప్పావా? కనీసం కనీసం చర్చికి తీసుకెళ్ళావా? నీ మందు విందు కోసం నా కాళ్ళ దగ్గర కుక్కలా పడుండి నాకిప్పుడు నరకం చూపిస్తావా?
నీకు నరకం ఏంటన్నా? నువ్వు చేసినవన్నీ పుణ్యకార్యాలేగా, నీకు పరలోకం గ్యారంటీ.
గ్యారంటీయా?
అన్నా,
అదంతా భ్రాంతిరా. మన చుట్టూ ఉన్నదంతా కాంతి అనుకున్నాం, కానీ అదంతా చీకట్రా. ఈ సాతానే మనని ఆ చీకట్లో నడిపించాడు. ఆ యేసు దేవుణ్ణి మనం చూడనీయకుండా చేశాడు.
నాకు ఎలాగో నరకం తప్పదు, కనీసం మీరైనా మారండి. ఆ సాతాన్ మాయలో పడకండి. ఆ యేసు ఒక్కడే మనల్ని కాపాడే దేవుడు. మారండ్రా, మారండ్రా.
ఏమిటిది? గుడ్ బై చెప్పొస్తానని గూడు పుటాన్ని నడిపిస్తున్నావు.
అబే అదేం లేదే.
నేనంతా విన్నానురా. ఈ రాబర్టు గాడికి ఆ యేసు గురించి చెప్తున్నావు. వీల్లేదు, వీల్లేదు. ఈ రాబర్టు గాడు నా సేవ ఇంకా భూలోకంలో చెయ్యాలి.
ఏ సాతాన్, నేను నీ సేవకుండేంటి? నేనొక పాస్టర్ కొడుకుని. ఆ యేసు ప్రభువునే నమ్ముతా, నిన్ను కాదు.
నీకో విషయం తెలుసా? ఇప్పటిదాకా భూలోకంలో నాతోనే ఉన్నావు. నీ తండ్రిని ఎదిరించడం, చర్చికి వెళ్ళలేకపోవడం, రాత్రింబవళ్ళు చిత్తుగా దాగి తందనాలాడడం, ఇవన్నీ నేనే చేయించాను. వీడు చెప్పినట్టు మనసు మార్చుకోకు. లైఫ్ని ఇంకా ఎంజాయ్ చెయ్యి. ఆ తర్వాత నా ఇంటికి వస్తావు. దా పద.
రాబర్ట్, వద్దు వద్దు రాబర్ట్, ఆ ప్రభువు నమ్ముకో.
రాజన్న,
వీడి మాట వినదు. వెళ్ళు వెళ్ళు రాబర్ట్, ఆ ప్రభువు నమ్ముకో. వీడి మాట నమ్మదు. వెళ్ళు వెళ్ళు రాబర్ట్, వీడి మాటలు వినదు.
రాజన్నకు నరకం, రాజన్న నరకం, రాజన్న నాకు కూడా నరకం. వద్దు, నో. రాజన్న నరకం, రాజన్న నరకం, రాజన్న నరకం. వద్దు, వద్దు, నరకం వద్దు.
రాబర్ట్, లేవురా.
నాకు ఈ నరకం వద్దు, నాకు ఈ నరకం వద్దు, నాకు ఈ నరకం వద్దు, వద్దు.
ఏమైంది? ఏమైందిరా? ఏమైందిరా? నరకమేంట్రా? కల ఏమన్నా కన్నావా? రాజన్న శవం ఇక్కడే ఉంది కదరా. అదేదో పీడకల ఉంటుందిరా, మర్చిపో. పదండి, ఈ శవాన్ని మున్సిపాలిటీ వాళ్ళకి అప్పగిద్దాం.